Hi friends, welcome back to our channel. భారత వాహన తయారీ సంస్థ మహీంద్రా అండ్ మహీంద్రా తన నుంచి వాణిజ్య వాహనాల విభాగంలో మరొక వాహనాన్ని ప్రవేశపెట్టింది. Air conditioning Mahindra Bolero Max pickup ట్రక్ను మార్కెట్లో విడుదల చేసింది. సరికొత్త పికప్ వాహనం డీజిల్ లేదా సీఎన్జీ వెర్షన్లలో అందుబాటులో ఉంటుంది. ఎక్స్ షోరూమ్ వద్ద ఈ పికప్ వాహనం ధర ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుండి పదకొండు పాయింట్ రెండు రెండు లక్షల వరకు ఉన్నాయి. బొలెరో మ్యాక్స్ పికప్ వాహనం యొక్క కొత్త ట్రిమ్ ఇప్పుడు మెరుగైన బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ ఫీచర్లతో వచ్చింది. డ్రైవర్కు సౌకర్యవంతమైన డ్రైవింగ్ అనుభవాన్ని ఆస్వాదించడానికి ఇది అధునాతన ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ను కలిగి ఉంది. మహీంద్రా బొలెరో మ్యాక్స్ పికప్ వాహనం ఇంధనం సామర్థ్యం బొలెరో మ్యాక్స్ పికప్ వాహనాల శ్రేణిలో ఎం టూ I ఇంజిన్తో ఆధారితమైనవి. వీటి ఇంజిన్ సెవెంటీ బీహెచ్పీ శక్తిని, టూ హండ్రెడ్ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తాయి. Top end version engine seventy nine B H P శక్తిని, టూ ట్వంటీ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ వాహనం one point three tons, two tons వరకు భారాన్ని మోయగలదు. దీని కార్గో బెడ్ పొడవు మూడు వేల యాభై ఎన్ఎం వరకు ఉంటుంది. ఫీచర్ల పరంగా ఇందులో aggressive acceleration alert, emergency braking system, sharp cornering, ఇంధనం వాడకంపై నిఘా మొదలైన అంశాలతో పాటు సౌలభ్యం కోసం ఎత్తు సర్దుబాటు చేయగల డ్రైవర్ సీట్లు, టర్న్ సేఫ్ ల్యాంప్స్, రీడిజైన్ చేయబడిన ఇంటీరియర్, బ్రాండ్ హీటర్ మరియు డిమిస్టర్తో కూడిన ఎయిర్ కండిషనింగ్ ఉన్నాయి. సరికొత్త బొలెరో మ్యాక్స్ పికప్ వాహనం అందించిన ఫీచర్ల వాహనం భద్రతని, సామర్థ్యాన్ని నిర్ధారిస్తాయి. వ్యాపార, వాణిజ్య అవసరాలు ఉన్నవారికి మహీంద్రా బొలెరో మ్యాక్స్ పికప్ ట్రక్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆసక్తి ఉన్నవారు దేశవ్యాప్తంగా ఉన్న కంపెనీ అధీకృత డీలర్షిప్ నుండి ఈ వాహనాన్ని కొనుగోలు చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.